సమస్య నుంచి బయటపడడానికి మనకి చాలా అరుదుగా కొన్ని విశ్వంతో కనెక్ట్ అయినటువంటి కొన్ని ఆకులు ఉంటాయి. ఇదివరకు మనం బిర్యానీ ఆకుపై ఆ అమౌంట్ రాసి ఎట్లా కోరుకోవాలో చెప్పడం జరిగింది నితికే ఏంజిల్ ద్వారా. ఎట్లా అట్లాగే ప్రకృతిలో మనకి ఈ బిల్వ పత్రాలని ఆ మూడు ఆకులు కలిగినటువంటి పక్కన డిస్ప్లేలో చూడండి, డిస్ప్లేలో ప్లే చేస్తున్నాం. మూడు ఉన్న ఆకు తీసుకోవాలి, అంటే మూడు ఆకులు ఉంటాయి. వాటిని మీకు చాలా మందికి తెలిసి ఇది బిల్వ పత్రాలు అంటారని. అయితే ఇది పాజిటివ్ ఎనర్జీని రిలీజ్ చేస్తుంది అనమాట. ఈ కొన్ని సుగంధాలు మనం ఇదివరకు చెప్పుకున్నట్లుగా ఈ జువాది పొడి పాజిటివ్ ఎనర్జీని రిలీజ్ చేస్తుంది. సో ఇలాంటి వాటితో మనం అప్పుల నుంచి బయటపడడానికి, మనసు ప్రశాంతంగా ఉండటానికి ఉపయోగిస్తాం. ఇప్పుడు ఈ బిల్వ పత్రాలు ఎట్లా ఉపయోగించాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. అప్పులు తీరటానికి, ఇంకా మానసికంగా ఇంట్లో పరిస్థితులు బాగోపోతే ఒక అప్పులు తీరటానికే కాకుండా ఆరోగ్యం కోసం, ఇంకా గోల్డ్ లోన్ ఏమో విడుదల చేసుకోవటం కానీ, లేకపోతే ఇంకేమైనా హౌస్ లోన్ కానీ, ఇంకా ఏదైనా మానసిక సమస్యలు ఉన్నా సరే ఇది వాడుకోవచ్చు. మెయిన్ అప్పులకి ఈరోజు తెలుసుకుందాం. గురించి తెలుసుకుంటే ఈ యొక్క సెప్టెంబర్ ఒకటో తారీఖు వచ్చే నెల ఫస్ట్ నుంచి ఐదో తారీఖు దాకా మనం ఆన్లైన్ లో జూమ్ యాప్ ద్వారా జూమ్ లింక్ పంపించి అందరికీ లైవ్ జూమ్ యాప్ ద్వారా ప్రతిరోజు ఉదయం ఐదింటి నుంచి ఆరింటి వరకు ఒక్కొక్క సబ్జెక్ట్ చొప్పున అప్పుల నుంచి బయటపడడం కోసం, మానసిక సమస్యల గురించి, ఆరోగ్యం గురించి, ఇంట్లో ఒంట్లో నెగిటివ్ శుద్ధి అయిపోయి సబ్ కాన్షియస్ మనసులో పెరిగిపోయిన కొండలాంటి నెగిటివ్ ని శుద్ధి చేయటం దగ్గర నుంచి కొత్తగా ఆరోగ్యంగా యవ్వనంగా మారటం, ఇంట్లో అందరూ బాగుండటం. అప్పులు అంటే చాలా సంవత్సరాల నుంచి ఇబ్బంది పెడుతూ ఉంటాయి అవి. దాన్ని నెగిటివ్ అడ్డుకోవటం ద్వారా అట్లా జరుగుతూ ఉంటుంది. అమౌంట్ రాదు, స్ట్రక్ అయిపోతుంది, జాబ్ రాదు, ఇంకా ఏంటంటో మానసిక సమస్యలు ఉంటాయి. ఇది నెగిటివ్ అన్నమాట. దీన్ని ఎలా శుద్ధి చేయాలో ఈ ఈ యొక్క మెడిటేషన్ క్లాసెస్ లో లైవ్ అనేది మీకు మీ చేత చేయించడం జరుగుతుంది. ప్రతిరోజు ఉదయం నుంచి ప్రతిరోజు ఐదింటి నుంచి ఆరింటి దాకా ఐదు రోజుల పాటు రోజుకో సబ్జెక్టు ఏంజల్స్ గురించి రకరకాలుగా మీ చేత అలా మీ మనసుని చాలా ఆహ్లాదకరంగా మారిపోయేలాగా, ఆ నెగిటివ్స్ బయటకు వెళ్ళిపోయేలాగా స్పెషల్ గా హీలింగ్ ప్రేయర్ తో మీకు బ్లెస్సింగ్స్ ఇవ్వటం కూడా జరుగుతుంది ప్రతిరోజు. ఇలా ఇంట్రెస్ట్ ఉండి డైరెక్ట్ గా క్లాసుకు రాలేని వాళ్ళు చాలా దూరంలో ఉంటారు, ఇంట్లోనే ఉండి బయటకు ఛాన్సెస్ ఉండదు, లేకపోతే ఇంట్లో వాళ్ళు వెళ్ళనివ్వరు, ఏ రకరకాల ఆప్షన్స్ ఉంటాయి, వాళ్ళు రాలేరు. అలాంటి వాళ్ళకి ఈ ఆన్లైన్ వీడియో క్లాసెస్ లైవ్ ద్వారా ఇంట్లోనే ఉండి ఉదయం పూట వన్ అవర్ పాటు చూసుకునేలాగా ఈ క్లాసు ఉపయోగపడుతుంది. తద్వారా చేంజెస్ వస్తాయి మీలో, మీరు అనుకున్న కోరికలు నెరవేరుతాయి, ఆత్మశుద్ధి అయిపోతుంది, నెగిటివ్ క్లీన్ అవుతుంది, మనసుకు చాలా హాయి అనిపిస్తుంది. దాంతో మీలో చేంజెస్, మీ ఇంట్లో కూడా చేంజెస్ వస్తాయి. ఈ ఆన్లైన్ క్లాస్ కి ముందుగా ఈ నెలాఖరులోగా బుక్ చేసుకోవాలి. ఎందుకంటే ఈ నెలాఖరు ముప్పై ఒకటిన మనం జూమ్ లింక్స్ ఎవరైతే బుక్ చేసుకున్నారో వాళ్ళకి పంపించడం జరుగుతుంది. వాళ్ళు ఫస్ట్ తారీఖు ఉదయం ఐదింటికి ఆ లింక్ ఓపెన్ చేసి జూమ్ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఉంచుకుంటే ఈ క్లాసెస్ ఐదు రోజుల పాటు వినడానికి అవకాశం ఉంటుంది. అట్లా ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు ముందుగా మీ నేమ్స్ బుక్ చేసుకోండి, ఎన్రోల్ చేసుకోవాలి. అదేవిధంగా హైదరాబాద్ లో సెప్టెంబర్ ఏడవ తారీఖున మనం మోస్ట్ పవర్ఫుల్ బిజినెస్ క్లాస్, కొత్తగా ఇదివరకు రిచ్ క్లాసెస్ కండక్ట్ చేసాం, కానీ దానికంటే ఇంకా అడ్వాన్స్డ్ గా ఈ క్లాస్ ఉంటుంది. ఈ క్లాస్ లో కొన్ని కోరికలకు ఒక్కొక్కరి చేత రెమెడీస్ చేపించడం జరుగుద్ది, విజువలైజేషన్ చేపించడం జరుగుద్ది, అడ్వాన్స్డ్ మనీ మెడిటేషన్ చేయడం జరుగుద్ది, క్రియేషన్ బుక్ లో రాపించడం దగ్గర నుంచి హో పోను పోను ఎలా ఉపయోగించుకోవాలి మీ సెలబ్రిటీగా ఎదగటానికి, సంపన్నులుగా ఎదగటానికి, అడ్వాన్స్డ్ గా కొత్తగా అనంత విశ్వశక్తితో మనం కొత్త కొత్త విషయాలను కూడా తెలుసుకుంటాం. విడిగా ఒక్కొక్కరితో మాట్లాడి లాస్ట్ లో ప్రైవేట్ గా వారు మాత్రమే ఆ చెప్పే సమస్య గురువు వినేలాగా, వాడికి పర్సనల్ గా ఎవరు వినకుండా వాళ్ళ సమస్యకి వాళ్ళ ఒక్కరికే వినపడేలాగా వారికి మాత్రమే రెమెడీస్ ఇచ్చి ప్రత్యేకంగా హీలింగ్ ప్రేయర్స్ కూడా ఉంటాయి. ఇలా ఎక్కువ మందిని తీసుకోవట్లా, మనం లిమిటెడ్ సీట్స్ మాత్రమే. ఎందుకంటే ఒక్కొక్కరితో మాట్లాడాలి, వాళ్ళ పర్సనల్ విషయాలు విని వాటికి రెమెడీస్ ఇచ్చి వాళ్ళకి హీలింగ్ ప్రేయర్ ఉంటుంది. ఇది అడ్వాన్స్డ్ గా ఉంటుంది, ఇంకా డిఫరెంట్ గా ఉంటుంది. ఉదయం నుంచి సాయంత్రం దాకా సెప్టెంబర్ ఏడవ తారీఖున హైదరాబాద్ లో ఈ అడ్వాన్స్డ్ బిజినెస్ రిచ్ అవటానికి ఒక సెలబ్రిటీ కావాలని కోరుకుంటుంది. ఇతరులు చెప్తే వాళ్ళు ఏమంటారు, నీకు అంత సీన్ లేదంటారు. లేకపోతే నేను పెద్ద విల్లా కొనాలి పది కోట్లు పెట్టా, అంత సీన్ లేదు నీకు అంట. అంటే కిందకు లాగేస్తూ ఉంటారు. కనీసం ఊహల్లో కూడా వాడిని ఆ కోరికని నీ నువ్వు కింద నడువు అంటూ ఉంటారు చాలా మంది. అంటే ప్రతి దానికి లాగేస్తూ ఉంటారు. అలా ఈ లా ఆఫ్ అట్రాక్షన్ లో అలా ఉంటుంది. మీ కోరికలు వేరెవరికి షేర్ చేయకూడదు. ఒక బిజినెస్ మ్యాన్ గా, సెలబ్రిటీగా, హీరోయిన్ గా, హీరోగా, అత్యంత రిచ్ పర్సన్ గా అనేక మందికి ఎంప్లాయ్మెంట్ ఇచ్చేలాగా ఈ థాట్స్ అన్ని కూడా గురువు ద్వారా మీరు నేర్చుకున్నప్పుడు మీకు చాలా సీక్రెట్స్ తెలుస్తాయి. తద్వారా మీరు ఎలా జీవించాలో, ఎలా ఉండాలో చాలా తెలుస్తుంది. ఆ కోరికలకు హద్దంటూ లేకుండా విశ్వంలోకి ఎలా పంపించాలో, పర్సనల్ గా, వ్యక్తిగతంగా మీకోసం మీరు ఎలా జీవించాలో చాలా విషయాలు నేర్చుకుని లైఫ్ ని కొత్తగా తీర్చిదిద్దుకోవడానికి ఈ క్లాస్ చాలా సమస్యల నుంచి బయటపడడానికే కాకుండా అప్పుల నుంచి బయటపడడానికి, మీరు కోరుకున్న లైఫ్ పార్ట్నర్ ని కొత్తగా మ్యారేజ్ చేసుకున్న వాళ్ళు ఎలా పొందాలో, వేరెవరి మీద డిపెండ్ అవ్వకుండా, ఎక్కడ యాడ్లు ఇవ్వకుండా, ఎవరికి చెప్పకుండా మీ కోరుకున్న వ్యక్తి మిరాకిల్ జరిగి మీ వద్దకే ఎలా వస్తారు, చాలా అద్భుతంగా ఉంటుంది సబ్జెక్ట్. లైఫ్ మారాలంటే మనం చేంజ్ అవ్వాలి. రోజు రెగ్యులర్ గా నడుస్తుంది లైఫ్, దాంట్లో కొత్తదనం లేదు, డిఫరెంట్ లేదు. మిరాకిల్ జరగాలి, ఆ వ్యక్తి సడన్ గా సర్ప్రైజ్ జరగాలి, అతనే ఆశ్చర్యపోవాలి, ఆమె ఆశ్చర్యపోవాలి. నార్మల్ జీవితం ఎవరైనా జీవిస్తారు, గుంపులో గోవిందం లేక. ఆ లైఫ్ కి ఏమంత వాల్యూ ఉంటుంది, రెస్పెక్ట్ ఉంటుంది, పేరు ఉంటుంది, పేరు ప్రఖ్యాతులు ఉంటాయి, ఉండవు కదా. సో కొత్తగా మీరు మురిసిపోయేలాగా, ఎక్కువ కాలం జీవించేలాగా ఆ సబ్జెక్ట్ ఉంటుంది. అది ఎలా సాధ్యం అనేది చాలా విషయాలు నేర్చుకుంటారు. సో ఇంట్రెస్ట్ ఉన్నవాడు ఈ హైదరాబాద్ క్లాస్ కి సెప్టెంబర్ ఏడో తారీఖు లోపు, ఆరో తారీఖు లోపు ముందుగానే ఎన్రోల్ చేసుకోవాలి. సో ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో లైఫ్ మారాలని వాడు మాత్రమే వ్యక్తిగతంగా ఇంట్రెస్ట్ ఉంటేనే ఈ క్లాస్కి రండి. తెలుగులో రావాల్సిన వీడియోలు ఇంగ్లీష్ లో వస్తున్నాయి అని చెప్తున్నారు. సో మీకు ఇంగ్లీష్ వద్దనుకుంటే ఆ వీడియో మీద మధ్యలో ప్రెస్ చేసి రైట్ సైడ్ బటన్ ఉంటుంది, ఆ రైట్ సైడ్ ప్రెస్ చేస్తే కిందకు వెళ్ళిపోతే ఫోన్ లో చివరికి అక్కడ ఆడియో ట్రాక్ అని ఉంటుంది, దాని మీద ప్రెస్ చేస్తే తెలుగు ఒరిజినల్ వస్తుంది. ఆ తెలుగు ఒరిజినల్ మీద ప్రెస్ చేస్తే మీకు తెలుగులో వస్తుంది. సబ్జెక్ట్ లోకి వెళ్ళిపోతే. సో ఈ బిల్వ పత్రాన్ని అప్పుల నుంచి బయటపడడానికి ఎలా ఉపయోగించాలి, దానికంటే ముందు మన మనసు చాలా సంతోషంగా ఈ అప్పుల నుంచి బయటపడడానికి ముందుగా మార్కెట్లో మనకి హోల్సేల్ షాపుల్లో వాటిల్లో బిల్వ పత్రాలన్నీ కొంచెం ఆరిన ఆకులు కనిపిస్తా ఉంటాయి. సో మనం ఇక్కడేమో గ్రీనరీగా ఉన్నాయి చూపిస్తున్నాం, అట్లా మార్కెట్లో కూడా దొరుకుతాయి. మీకు పూజా కార్యక్రమాలు ఉపయోగిస్తారు బిల్వ పత్రాన్ని తెలుసు. మూడున్న ఆకులు తీసుకోవాలి, ఒకే బిల్ దానికి మూడు ఆకులు ఉంటాయి. వాటిపైన మీరు ఎలా రాయాలంటే ఈ జువాది పొడి ఉంటుంది కదా, దీన్ని కొంచెం లైట్ గా వాటర్ లో కలిపి ఆ ఒక పుల్లతో గాని ఒక వేప పుల్ల అట్లా సన్నగా ఉన్న పుల్లతో మీకు అమౌంట్ అమౌంట్ ఎంత కావాలో మూడింటి మీద రాయాలి. పెన్నతో రాయకూడదు, పెన్నతో రాయకూడదు, పెన్సిల్తో రాయకూడదు. ఒక సన్నటి తీగ, వేపాకు ఆకులన్నీ తీసేస్తే ఒక పుల్ల ఉంటుంది కదా సన్నటిది, సో ఆ పుల్లని దాంతో రాయొచ్చు. ఇంకేదన్నా సన్నగా ఉండే ఒక ఒక లాంటి పోస్ట్ ఒక తీగ తీసుకుని దాంతో మీరు ఆ బిల్వపత్రంపై మీకు ఎంత అమౌంట్ కావాలి, అప్పు ఎంత ఉంది, సపోజ్ పది లక్షలు ఉంది అనుకోండి, మీరు టెన్ పర్సెంట్ కూడా యూనివర్స్ కి ఆ అనాథులకు దానం చేయాలి కాబట్టి అది కలిపి కోరుకోవాలి. ఎప్పుడైనా చూడండి, మీకు వస్తున్న ఆదాయంలో తొంభై శాతం మీరు తీసుకుని పది శాతం దానం చేయాలి. ఎందుకంటే ఆ విశ్వ సంపదల ద్వారా ఓపెన్ అవ్వాలంటే దానం చేసే ఇచ్చే గుణం కూడా ఉంటేనే పొందే హక్కు ఈ ప్రపంచం నుంచి మీకు ఉంటుందని రాయబడింది. మనకి ఇచ్చే గుణం లేదనుకోండి, పొందే రైట్స్ కూడా కోల్పోతాం. ఇవ్వడం ద్వారా పొందటం జరుగుతుందని రాయబడి ఉంది. మన మనసు ఎప్పుడు కూడా ఇవ్వటానికి తహతహలాడుతూ ఉన్నప్పుడు పొందే ద్వారాలన్నీ ఓపెన్ అవుతాయి. సో అలా మీకు పది లక్షలు ఉన్నాయంటే మీకు పన్నెండు లక్షలు రాసుకోవచ్చు. నా దగ్గర పన్నెండు లక్షలు ఉన్నాయి, thank you అని రాసుకోవచ్చు.
ఆ రాసిన పత్రాలు అంటే పది లక్షలే రాయమని ఇక్కడ అర్థం కాదు. మీ అప్పు ఎంత ఉందో మీకు తెలుసు, దానికి టెన్ పర్సెంట్ యాడ్ చేసి ఇంకా కొంచెం ఎక్స్ట్రా కూడా యాడ్ చేసుకో. ఎందుకంటే మీరు అప్పు తీరిపోయిన తర్వాత పార్టీ చేసుకోవాలి, బయటకు వెళ్ళి షాపింగ్ చేయాలి. సపోజ్ పది ఉంటే పదిహేను పదిహేను లక్షలు కోరుకోవచ్చు, పదిహేను ఉంది ఇరవై లక్షలు కోరుకోవచ్చు. మనం నమ్మాలి, ఆ నమ్మకం మీద ఆధారపడి ఉంటుంది. అట్లా ఇరవై ఒక్క బిల్ల పత్రాలు తీసుకుని వాటి మీద రాసేసి మీరు చాలా ప్రేమతో ఈ యొక్క జువాది పొడిని ఫేస్ కి బొట్టు పెట్టుకుని మొహానికి రాసుకుని అప్పుడు ఆ ప్లేస్ అంతా మీకు సువాసనగా ఉంటుంది. ఇది మీరు పూజా మందిరంలో ఎవరు డిస్టర్బ్ చేయరు, ఖాళీ ఉంది ప్లేస్ ఉందంటే అందులో కూర్చొని చేయొచ్చు. ఎందుకంటే ఈ బిల్వ పత్రాలు వేరే వాళ్ళు టచ్ చేయకూడదు, మళ్ళీ వాటిని చూడకూడదు. అందులో ట్వంటీ వన్ డేస్ పెట్టేసేయాలి. ప్రతిరోజు మీరు ఫ్రీగా ఉన్నప్పుడు వెళ్ళి ఈ జువాది ఫ్రెష్ అయిన తర్వాత జువాది పొడి బొట్టు పెట్టుకుని ఫేస్ కూడా రాసుకుని చాలా ప్రశాంతంగా హ్యాపీగా కూర్చుని ఆ బిల్వ పత్రాలు చూస్తూ ఆ డబ్బు మీ దగ్గర ఉన్నట్టుగా విజువలైజేషన్ చేసుకోవాలి. విశ్వానికి thank you చెప్పాలి. ఇంకే పూజలు ఉండవు, ఏ పూజలు ఉండవు. మీరు కావాలంటే దేవుడు దండం పెట్టుకోండి, thank you God నాకు అన్ని ఇచ్చేవాడు. ఈ దేవుడు ఆ దేవుడు అని నేనేం చెప్పట్లేదు. ఎవరికి ఏ దేవుడు అంటే ఇష్టమో వాళ్ళ వ్యక్తిగత దేవుడిని మీరు మీ మనసుకి ఏ భగవంతుడు అయితే ఇష్టమో ఆ భగవంతుడి దగ్గర మీరు కూర్చొని ఈ బిల్వ పత్రాలపై రాసుకోవచ్చు. బిల్వ పత్రాలు ప్రకృతికి సంబంధించినటువంటి యూనివర్స్ కి సంబంధించినవి అనమాట, ఒకరికి సంబంధించినవి కాదు. ఇది మిగతా వాళ్ళు చేయకూడదా అట్లా రూల్ ఏమీ లేదు, ఎవరైనా చేయొచ్చు. ఒక బిర్యానీ ఆకు మీద ఎట్లా రాసుకుంటాం? బిర్యానీ వండటానికి ఎందుకు వాడుతున్నారు? అది పాజిటివ్ కాబట్టి ఆరోగ్యాన్ని ఇస్తుంది, అంటే ఔషధం అనమాట అది. ఈ బిల్వ పత్రం కూడా ఔషధం, ఆరోగ్యాన్ని కూడా ఉపయోగిస్తుంటారు. అంటే శుభ సూచకం, మంచికి వాడతారన్నమాట. కాబట్టి వీటిని అప్పులు తీరటానికి కూడా రాసుకోవటం ద్వారా అవి విశ్వంలోకి వెళ్తాయి, అది పాజిటివ్ ఎనర్జీని రిలీజ్ చేస్తుంది. ఇక్కడ పూజలకి వ్యక్తిగతానికి సంబంధం లేదు, మీరు వేరేగా అనుకోవద్దు. ఈ బిల్వ పత్రాలు పాజిటివ్ ఎనర్జీని రిలీజ్ చేస్తాయి. బిర్యానీ ఆకు మీద రాసుకుంటాం కదా, అది ఎలా పాజిటివ్ ఎనర్జీని రిలీజ్ చేస్తుందో ఇది కూడా రిలీజ్ చేస్తుంది. ఆ బిల్వ పత్రాలు మీకు ఎంత అమౌంట్ కావాలో అంత రాసేసుకుని ఉన్నట్టు పది పర్సెంట్ యాడ్ చేసి, లేకపోతే ఇంకా ఎక్కువ ట్వంటీ పర్సెంట్ అని యాడ్ చేయొచ్చు. ఎందుకంటే మీకు పర్సనల్ గా కూడా మీ ఫ్యామిలీ అంతా షాపింగ్ చేసి ఆ హ్యాపీనెస్ ని పంచుకుని డిన్నర్ చేసి హ్యాపీగా ఇంటికి రావాలి, ఆ సంతోషాన్ని పంచుకోవాలి కాబట్టి అట్లా కలిపి కోరుకుని ఇరవై ఒక్క రోజుల పాటు ఆ పూజా మందిరంలో ఎవరు చూడకుండా ఒక ఒక ప్లేట్ లాంటి దాంట్లో, ఒక బ్రాస్ ప్లేట్ ఉంటే దాంట్లో పెట్టండి, బ్రాస్ లేదు ఇత్తడి ప్లేట్ లేదు సీల్డ్ ఉంది దాంట్లో కూడా పెట్టచ్చు, లేదా రాగిది ఉంది అక్కడ కూడా పెట్టచ్చు, ఏది ఉంటే దాంట్లో పెట్టండి. ఆ పాత్రని శుభ్రంగా ముందు శుద్ధి చేయాలి. కళ్ళుప్పుతో మీరు దిష్టి తీసుకుని పడేసేయండి, ఆ మొత్తాన్ని కూడా దిష్టి తీసి పడేయండి. అలా మీరు వాటర్లో చిక్కగా కలుపుకొని అందులో ఒక వేప పుల్ల లాంటిది ముంచి సన్నటి ఉంచి సన్నగా ఉండాలన్నమాట. దాంతో అమౌంట్ రాయండి. వంకర వస్తుంది, డిస్టర్బ్ ఏమీ కాదు. మీరు ఆల్రెడీ మనసులో అమౌంట్ అనుకుంటారు కదా, అది ఎలా వచ్చినా తొందర కంగారు పడేమో, దేవుడి మూడు వేస్తే నాలుగు అయింది ఎట్లాంటి ఏమి, మీ మనసులో పది లక్షలు ఉంది కదా, పదిహేను లక్షలు ఉంది కదా, అక్కడ అక్కడ ప్రింట్ అవుతుంది, ఏమీ కాదు. తప్పు వచ్చినా కింద కారిపోయినా అట్లా కాకుండా కొంచెం చిక్కగా జస్ట్ ఇట్లా రాసేలాగా ఇంకులాగా తయారు చేసుకుని రాయండి. అది కిందకు వచ్చేసిందని ఇప్పుడు ఏం చేయాలి ఇలాంటి ఆందోళన ఏం పడద్దు. మీ మనసులో ఓ పది లక్షలు, పదిహేను లక్షలు, ఇరవై లక్షలు, కోటి రూపాయలు చెప్పారు కదా, ఆ మనసులో చెప్పిందే నిజమవుతుంది. ఇక్కడ తప్పుగా రాయబడినా ఏమీ కాదు, దానికి కంగారు పడద్దు. ఆ రాసేసినటువంటి వాటిని ఇరవై ఒక్క బిల్వ పత్రాలు తీసుకుని ఇరవై ఒక్క రోజులు అందులో ఉంచేసేయాలి ఆ దేవుడి యొక్క ఆ ప్లేస్ లో. మిగతా ప్లేస్ లో పెట్టొచ్చా అంటే పెట్టొచ్చు, కానీ అందరూ చూస్తూ ఉంటారు, తిరుగుతూ ఉంటారు కదా. ఇరవై ఒక్క రోజుల పాటు ఎవరు తిరగకూడదు. అందుకని ఆ పూజా మందిరంలో అయితే కనపడకుండా పెట్టేసేసి మీరు ప్రతిరోజు వెళ్ళి స్నానం చేసిన తర్వాత మీరు జవాది పొడి తీసుకుని బొట్టు పెట్టుకుని హ్యాపీగా చాలా చక్కగా ఆ అమౌంట్ ను ఊహించుకుంటూ విజువలైజేషన్ చేసి ఆ అప్పులు కట్టేసి మీరు టెన్ పర్సెంట్ దానం చేసి మీ ఫ్యామిలీ అంతా హ్యాపీగా స్టార్ హోటల్కి వెళ్ళి డిన్నర్ చేసి షాపింగ్ చేసి చాలా సంతోషంగా ఇంటికి వచ్చినట్టుగా ఆ ఉరకలేసే ఉత్సాహాన్ని రిలీజ్ చేస్తూ ఉండాలి. ఆందోళన ఉండకూడదు. ఇంకా అప్పు ఉంది కదా ఏం చేయాలన్న ఆందోళన అస్సలు రాకూడదు, అది మర్చిపోవాలి. మీరు ఎంతగా దాన్ని కాన్సన్ట్రేషన్ చేస్తారో అంత సంతోషంగా ఆ పని పూర్తవుతుంది. మీరు ఫస్ట్ నమ్మాలి. ఇలా చేస్తూ అనుమానించారనుకోండి, దానివల్ల ప్రయోజనం ఉండదు. పూర్తిగా మారిపోవాలి మీ మైండ్ పాజిటివ్ గా. అమ్మయ్య ఈ రోజుతో ఆ అప్పులన్నీ తీరిపోయాయి, ఆ వ్యక్తికి ఎవరికి ఇవ్వాలి, మీరు ఆ వ్యక్తికి ఇచ్చేసినట్టు, లేదా బ్యాంకుకి ఈ హౌస్ లోన్ కట్టేసినట్టు, గోల్డ్ లోన్ కట్టేసినట్టు, క్రెడిట్ కార్డు బిల్లు కట్టేసినట్టు, మీ ఇంట్లో ఎవరికైనా బాగోకపోతే ఆరోగ్యం గురించి కూడా చేయవచ్చు, గోల్డ్ లోన్ గురించి కూడా చేయవచ్చు, ఎలాంటి అప్పు గురించి అయినా చేయొచ్చు, కార్ లోనా, క్రెడిట్ కార్డ్ లోనా, ఇంకా పర్సనల్ ప్రైవేట్ వ్యక్తులకి ఇవ్వాలా, దేనికైనా రాయొచ్చు. అలాగే ఆరోగ్యం కోసం రాయొచ్చు, మీ పాప బాబు జాబ్ కోసం కూడా రాయొచ్చు, మీకు ప్రమోషన్ కోసం రాయొచ్చు, మీకు ఇంకేం కావాలో ఒక కొత్త ఇల్లు కావాలి దానికోసం కూడా రాయొచ్చు. మీరు నమ్మి చాలా హ్యాపీగా అది జరిగిపోయినట్టుగా ఊహాలోకంలో విహరిస్తూ ఆ సమస్య నుంచి బయటపడిపోయాము, ఇప్పుడు నాకు ఎంతో సంతోషంగా ఉందని ఆ రిలీఫ్ ని చాలా ప్రేమగా పాజిటివ్ ఎనర్జీని రిలీజ్ చేయాలి. ప్రేమ, ఆప్యాయతలు, ఆ చక్కటి వైబ్రేషన్స్, ఆ ఫీలింగ్స్, ఈ ఫైవ్ సెన్స్ యాడ్ చేయాలి. ఎనర్జీ లెవెల్స్ అంత చక్కగా రావాలి. ఎనర్జీ లెవెల్స్ మీద మాత్రమే ఆధారపడి ఉంటుంది. అంత ఆప్యాయంగా అంత మురిసిపోతూ మీరు ఇరవై ఒక్క రోజుల పాటు ప్రతిరోజు మీరు స్నానం చేసిన తర్వాత ఈ జవాది పడి రాసుకుని అదే బిల్వ పత్రాలు చేతితో పట్టుకుని విజువలైజేషన్ చేసుకుంటూ అప్పులు కట్టేసినట్టుగా, జాబ్ వచ్చినట్టుగా, ఆ ఇంటి లోన్ కట్టేసినట్టుగా, గోల్డ్ లోన్ తీరిపోయినట్టుగా, లేకపోతే మీ మీకు వ్యక్తిగతంగా ఫ్యామిలీలో అన్ని ఇష్యూస్ ఉంటే అవి తీరిపోయినట్టు కూడా రాసుకోవచ్చు. ఒక వ్యక్తి మారాలి దానికోసం కూడా చేయొచ్చు.
అలా మీరు నమ్మి పాజిటివ్ గా ఇష్టంతో ప్రేమతో విశ్వంలోకి విజువలైజేషన్ రూపంలో ఆ సమస్య తీరిపోయి బయటపడినందుకు thank you so much అని చెప్పేసి ట్వంటీ వన్ డేస్ చేయాలి. సరే, ఈ లోపే కోరిక తీరిపోయింది, మిరాకిల్ జరిగిందంటే ఆపేయచ్చు. సో ఆపేసి చేయాల్సిన అవసరం లేదు, మళ్ళా కొత్తది కోరుకోవచ్చు. ట్వంటీ వన్ డేస్ అయిపోయింది, ఇప్పుడు ఏం చేయాలి సార్ అంటే చాలా మంది ఆ ఆకులన్నీ తీసుకుని మీకు దగ్గరలో ఏదైనా కాలువ పారు వాటర్ పారుదల ఉంటే దాంట్లో వదిలిపెట్టేయాలి. సార్ మాకు అక్కడ సిటీలో ఆ కాలువ లేదు, నది లేదు, ఏమీ లేదు, ప్రత్యేకంగా ఒంటరిగా నదుల దగ్గరికి వెళ్ళటం అట్లా చేయొద్దు. మీరు వాటిని మీ మొక్కలు ఉన్నాయి కదా, ఆ మొక్కల్లో జస్ట్ అట్లా కొంచెం మట్టి తీసి అందులో పెట్టేసేసి క్లోజ్ చేసేయచ్చు, ఏం కాదు. అక్కడికి వెళ్ళాలి ప్రత్యేకంగా ప్రయాణం చేసి చాలా దూరం అంటే మీరు ఇంటి దగ్గరే మీ కుండీలో మొక్కదైనా సరే అట్లా తీసేసి అక్కడ పెట్టేసి ఆ కింద వాటర్ పోసేయచ్చు. లేదు డ్రైనేజీ అంటే ఆప్షన్ లేనప్పుడు మీరు దానికోసం ఆందోళన పడద్దు, ఏమీ కాదు. సో ఎక్కడన్నా మీరు వేసేసిరండి, కుదిరినప్పుడు తీసుకెళ్లి వేసేసి వచ్చేయండి. దాని గురించి ఎక్కువ వర్రీ అవ్వద్దు, ఆలోచించొద్దు. ఎంత ప్రశాంతంగా మారిపోతారో అంత అద్భుతాలు జరుగుతాయి. ఆరోగ్యం కోసం, అప్పులు తీరటం కోసం, జాబ్ రావటం కోసం, ప్రమోషన్ కోసం, హస్బెండ్ అండ్ వైఫ్ మధ్య ఏదైనా సమస్యలు ఉంటే అవి తీరటం కోసం, లేదా ఫైనాన్షియల్ గా చాలా ఇబ్బందులుగా ఉంటాయి ఇంట్లో, అది అంతా క్లియర్ అయిపోయిందని దానికోసం చేయొచ్చు. మీకు నచ్చినట్టుగా చేయొచ్చు. మీరు నమ్మాలి, విశ్వసించాలి. ఆ విధంగా విజువలైజేషన్ చేసుకుంటూ thank you చెప్తూ ఆ తీరేదాకా ఆ విజువలైజేషన్ చేయాలి. అట్లా ఆ ఆ ప్లేస్ లో పవిత్రంగా ఉంచాలన్నమాట. పూజా మందిరంలో ఎవరికి చూపించకుండా, నేను ఇలా చేస్తున్నానని మీరు ఎవరికి చెప్పకూడదు. కోరిక నెరవేరేదాకా, తీరిన తర్వాత సంతోషంగా మీరు చెప్పొచ్చు. అవతల వ్యక్తులు నమ్మరండి అన్నప్పుడు వదిలేసేయండి. బలవంతంగా మీరు నమ్మించడానికి ట్రై చేయటాలు ఇలాంటివి చేయకూడదు. అట్లా ట్వంటీ వన్ డేస్ చేయండి. మీరు కోరుకున్నట్టుగా మీ జీవితాల్లో ఎప్పుడు కూడా సంతోషాలు ఉండాలి, ఆరోగ్యం ఉండాలి, మీ బిడ్డలు మీ కుటుంబం ఎప్పుడు కూడా అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో చాలా సంతోషంగా ఉండాలని ఆ విశ్వశక్తిని మీ అందరి కోసం ప్రార్థిస్తూ ఒక విశ్వగురువుగా మిమ్మల్ని ఆశీర్వదిస్తున్నాను. Thank you so much. నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇతరులకు షేర్ చేయండి. Thank you, thank.